నమస్తే, ఎం న్యూస్ కి స్వాగతం. రైతుల సంక్షేమమే తమ కూటమి ప్రభుత్వం ముఖ్య ఉద్దేశమని, రైతులకు ఎటువంటి సమస్యలు లేకుండా తమ ప్రభుత్వం కృషి చేస్తుందని, రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలతో పాటు సమయానికి వారి ఖాతాల్లో డబ్బులు జమ చేస్తూ వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు తమ కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని పీఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మంజూరైన చెక్కులను MANDAPETA సీతారామ కళ్యాణ మండపంలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర నీటిపారుదల అభివృద్ధి సంస్థ చైర్మన్ వేగుళ్ళ లీలాకృష్ణ, నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ పేరూరి శ్రీనివాసరావు, వ్యవసాయ శాఖ అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి రైతులకు చెక్కులు పంపిణీ చేసిన అనంతరం ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. MANDAPETA సీతారామ కళ్యాణ మండపంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అధ్యక్షతన MANDAPETA నియోజకవర్గానికి సంబంధించి రైతులకు పెట్టుబడి సాయంగా అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకంలో భాగంగా MANDAPETA నియోజకవర్గానికి సంబంధించి మొదటి విడతలో మంజూరైన 12,49,00,000 రూపాయల చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావుతో పాటు రాష్ట్ర నీటిపారుదల సంస్థ అభివృద్ధి సంస్థ chairman Vegulla Leelakrishna, Mandapeta municipal chairman Pativada Nooka Durgarani, MPP Undamatla Srinivas, మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్, నియోజకవర్గానికి చెందిన సొసైటీ చైర్మన్లు, జిల్లా సివిల్ సప్లై మేనేజర్, నియోజకవర్గ స్పెషల్ ఆఫీసర్ పేరూరి శ్రీనివాసరావు, వ్యవసాయ శాఖ ఏడీఏ విశ్వనాథ్ చౌదరి, MANDAPETA మండల ఏవో కొప్పిశెట్టి ప్రభాకర్రావు, కపిలేశ్వరపురం మండలం ఏవో బలుసు రవి, రాయవరం మండల ఏవో రమేష్, ప్రజాప్రతినిధులు ఎంఆర్ఓ తేజస్వరరావు, ఎంపీడీఓ సత్యనారాయణ, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రైతులను ఉద్దేశించి ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు, వేగుళ్ళ లీలా కృష్ణ మాట్లాడుతూ తమ కూటమి ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. వ్యవసాయ ఉత్పత్తులకు మద్దతు ధర కల్పించి రైతులు వ్యవసాయ ఉత్పత్తులకు మంచి మార్కెట్ సదుపాయం కల్పించి వారు అమ్ముకున్న వెంటనే రైతులకు నగదు అందేలా తాము చేస్తున్నామన్నారు. వ్యవసాయాన్ని లాభసాటిగా చేయడమే కాకుండా రైతులు సమాజంలో గౌరవంగా తలెత్తుకుని జీవించేలా తమ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందన్నారు. రైతులకు అందరికీ సాగునీరు కష్టాలు లేకుండా చేయడంతో పాటు పుంత రోడ్లు బాగు చేసేందుకు తాము కృషి చేస్తామన్నారు. రైతులకు ఎటువంటి కష్టం తాము రాకుండా తాము అండగా ఉంటామని రైతులకు భరోసా ఇచ్చారు.
ఒక సుదినం. ఎందుచేతనంటే అన్నదాత సుఖీభవ శ్రీ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో సెంట్రల్ గవర్నమెంట్ సంవత్సరానికి 6,000 ఇస్తూ ఉంటే మిగిలిన 14,000 రాష్ట్ర ప్రభుత్వం వేసి మొదటి విడతగా 2 + 5 7,000 రూపాయలు ఇవాళ సుమారు 44 లక్షల రైతుల ఖాతాల్లోకి ఇవాళ అమౌంట్ని జమ చేస్తూ ఉన్నారు. మన MANDAPETA నియోజకవర్గం ప్రత్యేకించి చూసుకుంటే 18,229 మంది రైతు సోదర సోదరీమణులకి 12 కోట్ల 49 లక్షలు మరి మొదటి విడతగా అంటే సుమారు ఈ సంవత్సరం మొత్తానికి ఇవ్వబోయేది అయితే 36 కోట్లు దగ్గర దగ్గర మనకు ఉంటుందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. మరి ఎన్నికల్లో ఏమైతే సూపర్ 6లో భాగంగా ఎన్నికల హామీలు ఇచ్చారో ఆ హామీల్ని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా తీర్చుకుంటూ ముందుకు సాగుతూ ఈవేళ ఐదవ హామీని, నాలుగవ హామీని ఈరోజు అమలు పెడతా ఉన్నారు. రేపు ఆగస్టు 15ని మరి మన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంగా ఆవేళ ఐదో హామీని నెరవేర్చబోతూ ఉన్నారు. మరి ప్రతిపక్షాలు అడుగుతుంటే తప్పేం లేదు, వాళ్ళ బాధ్యత అది. కానీ ఇలాగా నువ్వు ఒక ప్రశ్న వేసేటప్పుడు ఒక వేలు ఎదరకు చూపించేటప్పుడు 3 వేళ్ళు మనకేసి చేపిస్తున్న విషయాన్ని ప్రతిపక్ష మరి సభ్యులు కూడా తెలుసుకుని మాట్లాడితే, గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే చాలా బాగుంటుందని చెప్పి నేను ఆశిస్తూ ఉన్నాను. మరి 5 సంవత్సరాలు ఎన్ని హామీలు ఇచ్చిన హామీలు 5 సంవత్సరాల పూర్తి అయినప్పటికీ కూడా అమలు చేయకుండా వెళ్ళిపోయారన్న విషయం మనందరికీ తెలుసు. ఇంకా దాంట్లో ఇప్పుడు మనం వెళ్ళొద్దు, మనం చేయవలసిన ఆలోచిద్దాం. ఇందాక మన సోదరుడు, రైతు సోదరులు చెప్పారు, అంగర సోదరుడు, మరి రైతు లేకపోతే ఏమీ లేదని. మరి ఈ రైతు సోదరుల్ని సభాముఖంగా ఒక ప్రశ్న అడుగుతున్నాను. నేను రాజకీయ జీవితంలోకి వచ్చి 25 సంవత్సరాలు కంప్లీట్ అయింది, 26 సంవత్సరంలో ఉన్నాను. మున్సిపల్ చైర్మన్ కావచ్చు, లేకపోతే మరి ఇన్ఛార్జ్ కావచ్చు, మన శాసనసభ్యునిగా. ఎప్పుడైనా రైతులు కాస్త ముందుగా వచ్చి మాకు ఈ సమస్య ఉందని ఎప్పుడైనా చెప్తారు ఎవరన్నా? ఒకసారి ఆలోచించండి. పోరాటం చెయ్యం. ఇప్పుడు అన్ని రకాలుగా కూడా మన సోదరులు చెప్పినట్టుగా రైతు లేకపోతే ప్రపంచం లేదు. మీ సమస్యల కోసం ఒక చిన్న కూలి పని చేసిన ఒక యూనియన్, చిన్న ఆటో పని చేసిన ఒక యూనియన్, అందరికీ అన్ని రకాల యూనియన్లు ఉన్నాయి. మరి మనం ఎందుకు రైతులందరూ కూడా కలిసి మన సమస్యల కోసం ఒక సంఘాలను ఇంతకుముందు వెనకెప్పుడో ఉంది, ఏమీ లేవు. గత 30 సంవత్సరాల నుంచో 25 సంవత్సరాల నుంచో ఏ సంఘాలు లేవు. అంటే ఇక్కడ మనం మీ పనులు చేయించాలంటే ముందు మీరు అడగాలి. అడిగి దాన్ని 4 సార్లు తిరగడంతో తప్పు ఏంటని చెప్పి అడుగుతా ఉన్నాను మిమ్మల్ని. అదేవిధంగా ఇవాళ మొన్న ఎప్పుడో ఒకసారి అడిగాం, ప్రభుత్వాలు పెట్టాం మన 14-19లో మన గొల్లపుంత చివరిలో మన నీరు సరిగ్గా ఇబ్బంది ఉందంటే లిఫ్ట్ పెట్టాలన్నారు, ప్రభులన్నీ పెట్టాం. అలాగే మన ఏడుదేపున ఎప్పటి నుంచో మనకు ఒక సమస్య ఉంది, అంటే నీరు అది మన చేయలేమో మెరక కాలువ పల్లం. దీని మీద మన లీలాకృష్ణ నాకు ఒక రోజు ఫోన్ చేశారు, ఏమంటో లిఫ్ట్లో ఏమైనా పెట్టొచ్చా మన నియోజకవర్గంలో అని. ఎందుకంటే ఆయన ఇరిగేషన్ బోర్డు చైర్మన్ కాబట్టి, ఏమంటే మనకు 2 సమస్యలు ఉన్నాయి, ఉండండి ఒకసారి తెలుసుకుందామని చెప్పి. ఇంకా మన రైతులు పిల్లలేదు, రైతు పిలిస్తే ఏమవుతుందంటే ఒకవేళ ఖాళీ ఉంటే వస్తారు, అది రారు.
వెంటనే మన ఇరిగేషన్ అధికారులు పిలిచి వాళ్ళు వాళ్ళు ఎండార్స్ చేసి అప్పుడు రైతులు చెప్పాం, సరే వస్తున్నారు మీ ఏరియాకి వెళ్ళండి అని. ఇప్పుడు మన లీలాకృష్ణ గారు పని చేయిస్తారని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది. కానీ ఇదే విధంగా మనకు పనులు పూర్తి అవ్వాలంటే రైతాంగ సోదరులకి ఇవాళ మంచి టైం అండి. ఇవాళ డబ్బులు లేకపోవచ్చు, రేపు 26 మార్చి వచ్చేటప్పటికి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా మళ్ళీ ఇవాళ మనకు ఆర్థికంగా మళ్ళీ మంచి పరిపుష్టిగా చేయడం ఖాయమైన, ఎందుకంటే అంత అపారమైన నమ్మకం నాకు ఉంది ఆయన మీద. నాకే కాదు రాష్ట్ర ప్రజలు అందరికీ ఉంది. ఇవాళ మన రైతులకి ఏ సమస్యలు కావాల్సి వచ్చిందంటే సొంత సమస్యలు అయితే నా వల్ల కాదు, రైతాంగ సోదరులందరికీ కలిసి ఏ గ్రామంలో ఏ సమస్యలు ఉన్నా మీరు అటు మన ఇరిగేషన్ బోర్డు చైర్మన్ కాబట్టి లీలాకృష్ణ గారికి ఇవ్వచ్చు, నాకైనా ఇవ్వచ్చు. ఇస్తే ఈవేళ అయిపోతుందని నేను చెప్పను. రాబోయే 4 సంవత్సరాల్లో ఆ పనులన్నీ చేయించే బాధ్యతని మేమిద్దరం తీసుకుంటామని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనం చేస్తా ఉన్నాను.
టైంకి ఇస్తున్నామో టైంకి ఇవ్వాల్సినవన్నీ కూడా ఈ ప్రభుత్వం చేస్తుంది. ప్రజలకి మేలు చేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం, అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారు మందు అమ్ముకునే ప్రభుత్వం కాదు. ప్రజలకు ఏం అవసరమో అదే అమ్ముకుంటాం, అదే చేస్తాం. తప్పకుండా మీకు ఒకటే గమనించాలి, ఈ 5 ఏళ్ళు కూడా రైతు ఎంత నిర్లక్ష్యం పడ్డాడు అనేది మీరు అందరు ఇక్కడ సొసైటీ అధ్యక్షులు వచ్చారు, కొత్తగా ఎన్నికైన సొసైటీ అధ్యక్షులు వచ్చారు, కొత్తగా ఎన్నికైన నీటి సంఘం అధ్యక్షులు వచ్చారు. వారందరికీ ఒకటే మనవి, మీ అందరికీ కూడా గత ఐదేళ్ళు కూడా ఇక్కడ స్థానికంగా ఒక ఇన్ఛార్జిగా ఉన్నటువంటి వ్యక్తి మన సర్పంచులు కానీ మన ఎంపీటీసీలు కానీ ఏం పనిచేయడం లేదు. ఇప్పుడు కూడా నేను గౌరవ శాసనసభ్యులు కోరుతా ఉన్నా, మీరు కూడా చేయనివద్దు. ఎందుకంటే చేయనిస్తే మన కార్యకర్తలు బాధపడతారు. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం మన పార్టీ నాయకులు మాత్రం ఉన్న చోట మాత్రమే పనిచేయండి. మన తీర్మానం ఇస్తే దయచేసి మిమ్మల్ని ఇంకొకసారి విజ్ఞప్తి చేస్తా, మీరు ఎవరినో వచ్చినా పెద్ద మనసు చేసుకుని కూడా ఎవరికి అవకాశం ఇవ్వద్దు. ఎందుకంటే ఏరు దాటాక తెప్ప తగలేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం నేను మిమ్మల్ని విజ్ఞప్తి చేసేది ఒకటే, ఎవరిని కూడా మండల ప్రెసిడెంట్ వచ్చినా సర్పంచ్ వచ్చి అడిగినా సరే మన కార్యకర్తలకు ప్రయోజనం ఉంటేనే మాత్రం తమరు చేయాలి. ఎట్టి పరిస్థితుల్లో మాత్రం అది చెయ్యొద్దు. ఎందుకంటే ఒక ఆయన తనకి పర్మిషన్ లేదు, కానీ ఈయన పట్టించుకోలే, మనకెందుకు రాని తిరగని వస్తాడు, ఎక్కడికి మీ ఎమ్మెల్సీగా వచ్చేస్తున్నా నేను అంటాడు. వచ్చింది అతనికి ఏం లేదు, పట్టించుకోవట్లేదు. కాకపోతే వచ్చి అక్కడ మైకులో డప్పాలు కొట్టి పోతాడు. నేను ఈరోజు ముగ్గురు ఎండి వాళ్ళకి నేను కోరుతా ఉన్నా, ఎవరైతే ఇన్ఛార్జ్ అని పేరు చెప్పుకుని ఎమ్మెల్సీ అని పేరు అతనికి పర్మిషన్ ఉందా లేదా అంటేనే మాత్రమే మండల మీటింగ్కి పిలండి, లేకపోతే పిలవకండి. మీరు తెలుసుకోండి ప్రోటోకాల్ అంటే మీ అందరికీ మనవి చేస్తూ, అదేవిధంగా రాబోయే రోజుల్లో రైతుకి ఏం చేయాలనేది మన శాసనసభ్యుల వారికి పూర్తి అవగాహన ఉంది. ఈ నియోజకవర్గంలో ఏ కాలువ మీద నీరు పడట్లేదు, ఏ కాలువ మీద నీరు వెళ్ళట్లేదు, ఏ కాలువ మీద చివరికి వెళ్ళట్లేదు అని చెప్పి చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం. ఇవన్నిటిని కూడా ఆయన సరైన పరిష్కారం చూడటానికి 4-5 ప్రతిపాదనలు కూడా మొన్న వారు విజయవాడ వచ్చి అవి కూడా పూర్తి చేసి ఉన్నారు. అలాగే ప్రతిదీ కూడా ఒక పద్ధతి ప్రకారం ఈ నియోజకవర్గంలో అభివృద్ధి చేయాలి. అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో తీసుకెళ్ళాలి. రైతు క్షేమమే మా క్షేమం అనేది ఈ ప్రభుత్వ ధ్యేయం కాబట్టి మీ అందరికీ పేరు పేరున నేను విజ్ఞప్తి చేస్తూ మీ అందరినీ మనసారా ఒకటే కోరుకుంటా ఉన్నాను. మనం ఇన్ని చేస్తూ ఉన్నాం, టైంకి నీళ్ళు ఇస్తున్నాం, టైంకి కాలువలు బాగు చేస్తున్నాం, టైంకి రైతుకి కొన్న ధాన్యానికి డబ్బులు ఇస్తున్నాం. ఈరోజు రైతుకి అవసరమైన మేలైన కాలువలు బాగు చేసి డ్రైనేజీలు అన్నింటినీ కూడా మనం బాగు చేసి ఒక సక్రమైన మార్గంలో ఈ రాష్ట్రాన్ని అస్తవ్యస్తంగా తయారైన రాష్ట్రాన్ని సక్రమైన మార్గంగా
సుఖంగా ఉండాలని, రైతులందరూ కూడా మరి ఆనందంగా ఉండాలని, పెట్టుబడులకి డబ్బులు ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క రైతు కుటుంబానికి రాష్ట్ర ప్రభుత్వం 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం 6,000 రూపాయలు చొప్పున ఈ రోజున మొదటి విడత రాష్ట్ర ప్రభుత్వం 5,000, కేంద్ర ప్రభుత్వం నుంచి 2,000 రూపాయలు గౌరవ ముఖ్యమంత్రి గారి చేత మీ యొక్క అందరి ఖాతాల్లోకి జమ చేయడం జరుగుతుంది. దీనిలో మరి మొదటి విడతగా ఎవరైతే సొంత పొలం ఉన్నటువంటి ప్రతి ఒక్క రైతు కుటుంబానికి కూడా వ్యవసాయ శాఖ వారు ప్రతి కుటుంబానికి వెళ్ళి వాళ్ళ ఊర్లో లేకపోయినా కూడా ఈకేవైసీలు వేయించి ప్రతి వారిని ఎక్కడున్నా కూడా వాళ్ళని పిలిచి వారి యొక్క కంప్లీట్ చేసి దాదాపుగా ఎక్కడో వేరే చోట యుఎస్లో కానీ ఎక్కడున్న రైతులకి తప్పితే కానీ మిగిలిన ఉన్నటువంటి అందరి రైతులకు కూడా ఈరోజు మేము ఈ పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ డబ్బులు జమ చేసేటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.